నీ కొరకు నేటి దిన దేవుని వాగ్దానము ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనము. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. ఇక్కడ మనం గమనించినప్పుడు యోసేపు ఎక్కడున్నాడండి? యోసేపు ఐగుప్తు దేశంలో ఉంటూ వచ్చాడు. ఫరో ఇంట ఉంటూ వచ్చాడు, బానిసగా ఉంటూ వచ్చాడు. అయితే అతని విషయంలో మనం చూస్తున్నాం, మరి దేవుడు అతనికి తోడై ఉండెను అనే మాట మనం చూస్తున్నాం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ఒక వ్యక్తి ఏ స్థానంలో ఉన్నాడు, ఏ స్థలమందు ఉన్నాడు, ఎటువంటి పరిస్థితుల మధ్య ఉన్నాడు అనేటువంటి ప్రశ్నల కంటే ఆ వ్యక్తి దేవునితో సహవాసం కలిగి ఉన్నాడా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. వాస్తవానికి యోసేపు బానిసత్వంలో ఉన్నాడు, దాసత్వంలో ఉన్నాడు, దాసుడిగా ఉంటూ వచ్చాడు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఏ యజమానుడి ఇంట తాను దాసుడిగా ఉన్నాడో ఆ యజమానుని ఇంట అతడు చేస్తున్న పనులన్నిట్లో దేవుడు అతడికి ఫలితాన్ని దయచేస్తున్నాడు, అభివృద్ధిని దయచేస్తున్నాడు అనే సంగతిని మనం గమనించగలం. అందుకని మూడో వచనంలో అంటున్నాడు, యెహోవా అతనికి తోడై ఉండునని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు. కాబట్టి దేవుడు తోడై ఉంటే ఆ ఆశీర్వాదం ఎలా ఉంటుందో యజమానుడు చూసేటట. చూసి మౌనంగా ఉన్నాడా? లేడు. యోసేపు మీద అతనికి కటాక్షం కలిగిందట. అతని యొద్ద పరిచర్య చేయువాడుగా యోసేపు మారిపోతూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆ ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించాడు. యజమానుడు కలిగిందంతా అతని చేతికి అప్పగించబడుతూ వచ్చింది. ఆ ఇంటి మీద అతడు పూర్ణమైన అధికారం కలిగిన వ్యక్తిగా, విచారణకర్తగా నియమించబడుతూ వచ్చాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి అతను కలిగిన సమస్తం మీద ఉండేది. కాబట్టి దేవుడు మనం ఎక్కడున్నా, అంటే అభివృద్ధిని కలుగు చేస్తాడు. యోసేపు యొక్క జీవితము ఎట్లా ఉంటూ వచ్చిందంటే దైవికమైన జీవితం కలిగిన వారిగా ఉంటూ వచ్చాడు. అవకాశం వచ్చినా పాపం చేయలేదు. దేవుడు ఎవరికి తోడుగా ఉంటాడంటే ఎవరైతే పరిశుద్ధంగా జీవిస్తారో. పరిశుద్ధమైన జీవితం చాలా ప్రాముఖ్యమంటే దేవుడు మనతో ఉండాలంటే మన మాటలో పరిశుద్ధత ఉండాలి, మన చూపులో పరిశుద్ధత ఉండాలి, మన జీవితంలో పరిశుద్ధత ఉండాలి. ఇలాంటి జీవితం మనకు కలిగినప్పుడు మనల్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. మనల్ని బట్టి అనేకులను ఆశీర్వదిస్తాడు. బానిసత్వంలో ఉన్నావా? దేవుడు బానిసత్వం నుంచి విడిపించి ఏ ఇంటికైతే బానిసగా ఉంటూ వచ్చినాడు యోసేపు, ఆ ఇంటికి అధికారిగా చేయబడుతూ వచ్చాడు. ఆ ఇంటి మీద పూర్ణమైన అధికారం తీసుకురాబడుతూ వచ్చింది. కారణం ఏంటో తెలుసా? దేవుని కొరకు ఆ వ్యక్తి రోషం కలిగి జీవించాడు. దేవుడు తోడై ఉంటే దేవుడు ఎంత ఆశీర్వాదం ఇస్తాడో చూసేవాళ్ళకి అర్థమయ్యేటట్లుగా చేశాడు. ఇంతకన్నా ఏం కావాలండి? దేవుడు మనకు తోడై ఉన్నాడని ఇతరులు చూడగలగడం కంటే ఆశీర్వాదం ఏముంటుంది? నీకు కూడా దేవుడు తోడుగా ఉండాలని ఆశ ఉందా? దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేయాలని కోరుకుంటున్నావా? అయితే నేడే తీర్మానం చేసుకో. పరిశుద్ధమైన జీవితం కలిగి, పవిత్రమైన హృదయం కలిగి ప్రభువును సేవించు. యోసేపుకు తోడైన దేవుడు నీకు తోడై ఉంటాడు. నిన్ను ఆశీర్వాదకారకంగా చేస్తాడు. ప్రభు ఈ మాటలను మన జీవితంలో స్థిరపరచును గాక. ఆమేన్.